మన భారతదేశంలో ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. ఈల్లో ఎన్నో ఆలయాలు అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్నాయి. అలాంటి వాటిలో ఒక ఆలయమే శ్రీ వజ్రేశ్వరి దేవి ఆలయం. హిమాచల్లోని ప్రసిద్ధ శ్రీ వజ్రేశ్వరి దేవి ఆలయాన్ని నాగర్కోట్ దేవి, కాంగ్రా దేవి అని కూడా పిలుస్తారు. ఇది వజ్రేశ్వరి దేవతకు అంకితం చేయబడిన 51 శక్తి పీఠాలలో ఇది కూడా ఒకటి. ఇది ఉత్తర భారతదేశంలోని himachal pradesh లోని కాంగ్రా పట్టణంలో ఉన్న దుర్గా దేవి రూపం. మాతా సతీదేవి ఎడమ రొమ్ము పడిన స్థలం. పూర్వం దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు అందరినీ ఆహ్వానించాడు. కాని కూతురిని, అల్లుడిని పలవలేదు. ఎందుకంటే దక్షుని కుమార్తె సతీదేవి దాక్షాయణి తండ్రి మాటకు విరుద్ధంగా శివుడిని పెళ్లాడింది. పుట్టింటివారు ప్రత్యేకంగా పలవాలేమిటి అని సతీదేవి శివుడు వారించినా వినకుండా ప్రమథగణాలను వెంటబెట్టుకుని యాగానికి వెళ్ళింది. కాని అక్కడ అవమానానికి ఉపయోగపడింది. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె ఆత్మార్పణ చేసుకుంది. దీంతో ఆగ్రహించిన శివుడు తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. సతీ వియోగం దోహకం తీరని శివుడు ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండి తన జగద్రక్షణ కార్యాన్ని మానివేశాడు. దేవతల ప్రార్థనలు మన్నించిన విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండాలుగా చేసి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తి పీఠాలుగా భక్తులకు, ముఖ్యంగా తంత్ర సాధకులకు ఆరాధన స్థలాలు ఉన్నాయి. ప్రతి శక్తి పీఠంలో దాక్షాయణి మాత భైరవుని తోడుగా దర్శనమిస్తుంది. సతీదేవి ఎడమ రొమ్ము పడిప ప్రదేశంలో అమ్మవారిని మా బ్రజేశ్వరి లేదా కాంగ్రా మాయి పేరుతో పూజిస్తారు. ఆలయ చరిత్ర. ఈ ప్రధాన ఆలయ ద్వారం ప్రవేశద్వారం నాగర్ఖానా లేదా డ్రమ్ హౌస్ రూపంలో బస్సేన్ కోట ప్రవేశద్వారంలాగా నిర్మించారు. ఈ దేవాలయం చుట్టూ కోట వంటి రాతి గోడ కూడా ఉంది. ప్రధాన ఆలయంలో వజ్రేశ్వరి దేవి దర్శనం ఇస్తుంది. ఈ ఆలయంలో భైరవుని చిన్న ఆలయం కూడా ఉంది. ప్రధాన ఆలయం ముందు ధయాను భగత్ విగ్రహం కూడా ఉంది. అక్బర్ సమయంలో అతను తన తలలను దేవికి సమర్పించాడు. ప్రస్తుత నిర్మాణంలో 3 సమాధులు ఉన్నాయి. విగ్రహం నుంచి కన్నీరు కారుతుంది. కాంగ్రాలోని వజ్రేశ్వరి దేవి ఆలయంలో భైరవుని విగ్రహానికి ఓ ప్రత్యేకత ఉంది. పురాణాల ప్రకారం చుట్టుపక్కల ప్రాంతంలో ఏదైనా సంక్షోభం సంభవించినప్పుడు భైరవుని విగ్రహం కళ్ల నుంచి కన్నీరు కారడం ప్రారంభమవుతుందని పండితులు చెబుతున్నారు. విగ్రహం నుండి కన్నీళ్లు రావడం చూసి అక్కడున్న పండితులు ఇబ్బందులు రాకుండా ప్రత్యేక పూజలు చేస్తారట. ఈ భైరవ విగ్రహం సుమారు 5000 సంవత్సరాల నాటిదని చెబుతారు. భైరవుని కన్నీళ్ల వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటో ఇప్పటివరకు ఎవరూ తెలుసుకోలేకపోయారట.